ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? మీరంతా ప్రభు కృపలో క్షేమముగా ఉన్నారని నమ్ముతా ఉన్నాను. గడిచిన ఉదయకాల సమయమంతా ప్రభువు తన రెక్కల చాటున భద్రపరిచి ఈ రాత్రికాల సమయం వరకు మనల్ని క్షేమముగా ఉంచి ఈ సమయంలో మన కుటుంబంతో కలిసి ఉండటానికి దేవుడు మనకి చూపినటువంటి ప్రేమను బట్టి, మనకి చూపించినటువంటి భద్రతను బట్టి ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఉదయకాలం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు తండ్రి. మా ప్రయాణాల్లో, మా ఉద్యోగాల్లో, మా వ్యాపారాల్లో, మేము చేసేటువంటి ప్రతి పనిలో కూడా నీ కృప చూపించావు, నీ కాపుదలనిచ్చావు దేవా, నీకు వందనాలు. మేము చేసేటువంటి ప్రతి పనిలో కూడా దేవ జ్ఞానము కలిగి చేయటానికి నీ కృప చూపించావు, వివేకముతో చేయటానికి నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. మేము ఈరోజు దేవా తండ్రి ఏవైతే తప్పిదములు పొరపాట్లు చేశామో తండ్రి, ఆ తప్పిదములను ఆ పొరపాట్లను క్షమించమని అడుగుతున్నామయ్యా. అటువంటి పొరపాట్లను మళ్ళీ మేము చేయకుండా ఉండటానికి మాకు జ్ఞానమును వివేకమును అనుగ్రహించి ప్రభువా. ఈరోజు మేము ఎవరెవరైతే మేము ఎవరెవరితో మాట్లాడము తండ్రి, మేము ఎవరెవరితో సంభాషణ చేశామో ప్రభువా, ఆ మాటలలో ఆ సంభాషణలో మేము వివేకమును గనక కోల్పోతే దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. మేము చేసినటువంటి పనులు జ్ఞానము లేకుండా చేసినట్లయితే దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం తండ్రి. దేవా, మా అవివేకపు మనస్సును దేవా క్షమించమని అడుగుతా ఉన్నాం. మా అవివేకపు పనులను క్షమించమని అడుగుతా ఉన్నాం తండ్రి. దేవాని స్తోత్రములు ప్రభువ. అటువంటి తప్పిదములు మరలా చేయకుండా ఉండటానికి నీ కృప చూపించండి అయ్యా. నీకు వందనాలు ప్రభువ. మా ప్రయాణాల్లో నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు. ఎడమకు కానీ కుడికి కానీ తొట్టిల్లకుండా ప్రభువ మా ప్రయాణాలంతటిలో క్షేమమైన ప్రయాణాన్ని మాకు అనుగ్రహించావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మా పడకల మీదకి మేము వెళ్ళుచుండగా తండ్రి మాకు మంచి నిద్రను దయచేయమని అడుగుతా ఉన్నాం. క్షేమకరమైనటువంటి సుఖనిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచి దేవా తండ్రి నీ కృపలో కాపాడమని అడుగుతా ఉన్నాం ప్రభువా. ఎటువంటి కీడు ఎటువంటి అపాయము మాకు సంభవించకుండా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచండి దేవాని స్తోత్రములు తండ్రి. ఈ రాత్రంతా నీ కృపలో నీ కాపుదలలో మమ్మల్ని భద్రపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని దేవా తండ్రి వారందరికీ మంచి నిద్రను అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.